షోడశ రూపిణి అయిన అమ్మవారికి నిమిషంలో కోరిక కోరుకోవాలి. జాగ్రత్తగా వినండి. నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి. షోడశ రూపిణి గనక పదహారు ప్రదక్షిణాలు చేసినప్పుడు పార్వతీదేవి మరియు దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది. వాళ్ళిద్దరిది కూడా లేనప్పుడు గణపతి యొక్క అనుగ్రహం, నువ్వు ప్రదక్షిణాలు అమ్మకు చేస్తుంటే ఓహో అమ్మ కోసం వీళ్ళు హయత్ నగర్ దేవాలయం నుంచి వచ్చారు, వీళ్ళని కాపాడాలి అని చెప్పేసి అమ్మవారు మన మీద విఘ్నేశ్వరుడు వీక్షణ పడుతుంది.
అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma temple vlogs. నేను సాయి శర్మ. ఈరో ఈరోజు మనమైతే హైదరాబాద్ బోడుప్పల్ లోపల ఉన్నటువంటి శ్రీ మాతా నిమిషాంబాదేవి ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్, హైదరాబాద్. ఇది నేను మీకు లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ అమ్మవారు చాలా వెరీ పవర్ఫుల్ అని అందరూ చెప్తూ ఉన్నారనమాట. భక్తులందరూ కూడా చాలా విశేషంగా అనతి కాలంలోనే, ఈ మధ్య కాలంలోనే ఈ యొక్క ఆలయానికి చాలామంది వస్తూ ఉన్నారనమాట. ఇది తెలుసుకొని నేను కూడా మన సబ్స్క్రైబర్లకి మీ అందరికీ చూపిద్దామని అయితే ఇక్కడికి వచ్చాను. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let start our video. ఇప్పుడు మనం ఆలయం బయట నుంచి లోపలికి వెళ్ళేటువంటి మార్గాన్ని అయితే ఒకసారి గమనిద్దాం. ఈరోజు మనమైతే శుక్రవారం రోజు వచ్చాము. భక్తుల హడావిడైతే ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆలయ ప్రాంగణానికి ముందు ఉన్నటువంటి రోడ్డు అన్నమాట. ఈ బైక్స్ అన్ని ఇవన్నీ కూడా బైకులు, కార్ వేసుకొని వస్తే మాత్రం పార్కింగ్ కొంచెం దూరంగానే పెట్టి నడుచుకుంటూ అయితే రావాలి. ఆలయం దగ్గర సమస్త పూజా సామాగ్రి అయితే మనకు లభిస్తున్నాయి.
చూసినట్లయితే మనకి ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఆలయం లోపలికి వెళ్ళడానికి ముందైతే మనకి ఇక్కడ బయట కాలు కడుక్కునే స్థలం అయితే ఉంది, చూడొచ్చు. అందరు కూడా కాలు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాలి. ఆలయ సమయం అయితే ఇక్కడ రాసి ఉన్నాయి, చూడవచ్చు. బయటికి రాగానే ఇక్కడ దీపాల స్టాండ్లు అలాగే నవగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి మనకి.
ఇప్పుడే మనం ఆలయం లోపలికైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా, భక్తులందరూ కూడా ఎంతమంది అర్చనలకైతే ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎదురుగా ఉన్నటువంటి గర్భాలయంలో అమ్మవారే నిమిషాంబికా దేవి అమ్మవారు.
ఇప్పుడైతే మనం ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేద్దాం. అమ్మవారి ఆలయానికి ఇటు పక్కన ఇక్కడ సరస్వతి అమ్మవారిని అయితే మనం చూడవచ్చు. అలాగే టెంపుల్ డొనేట్ చేసిన వాళ్ళ దాతల లిస్టు.
ఇక్కడ చూడవచ్చు అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి, అలాగే విఘ్నేశ్వర స్వామి వారు.
కాపాడుకోండి, ఎంత బాగుంది అని ఇట్లా.
ఈ నిమిషాంబికాదేవి ఆలయంలో అమ్మవారే కాకుండా ఇంకా చాలా ఆలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా సీతారామచంద్ర స్వామి వారి దేవాలయము, అలాగే పక్కనే దత్తాత్రేయుడు సాయిబాబా వారు ఒకటే పీఠం పైన కొలువైనటువంటి ఆలయం. అలాగే ఇంకొక పక్కన శివాలయం కూడా ఉంది, చూస్తున్నారు కదా, ఇదే శివాలయం. అలాగే మనకి శివాలయం పక్కనే నాగేంద్ర స్వామి వారు మరియు ఇక్కడ చెట్టు కూడా ఉంది. ఈ చెట్టునైతే తీసేయకుండా చాలా జాగ్రత్తగా అలాగే పెట్టారు. అలాగే పక్కనే ఆంజనేయ స్వామి వారు. ఇలా నిమిషాంబిక ఆలయంలో ఎన్నో ఉపాలయాలు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ అమ్మవారికి కట్టినటువంటి శేష వస్త్రాలు అయితే అమ్ముతూ ఉన్నారు. అక్కడ వస్త్రాన్ని బట్టి రేట్లు అయితే ఉంటాయి. అలాగే పక్కనే మనకి ప్రసాదం కౌంటరు, అలాగే టికెట్ కౌంటరు, లడ్డూ కౌంటర్ కూడా ఉంది. ఇక్కడ మనం ప్రసాదాలు అవి కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక్క లడ్డు ట్వంటీ రూపీస్ చొప్పున అయితే అమ్ముతూ ఉన్నారు. ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రసాదాన్ని అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎంతో పురాతనమైనటువంటి ఈ యొక్క నిమిషాంబికా మాత అమ్మవారి ఆలయ చరిత్రనైతే తెలుసుకుందాం. అది కూడా ఆలయ అర్చకులైనటువంటి చందు శర్మ గారి మాటల్లోనే అమ్మవారి చరిత్ర తెలుసుకుందాం.
మాతాకే శ్రీమాత్రే నమః. మిత్రులు సోదరులు చాలా దూరం నుంచి వచ్చారు, ఆలయ చరిత్ర చెప్పమంటున్నారు. ఆలయ చరిత్ర చెప్తున్నానండి. శ్రీ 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 మాతా నిమిషాంబికా దేవాలయము, బోడుప్పల్, పెంటారెడ్డి కాలనీ. అయితే సోమక్షత్రియుల కులదైవము నిమిషాంబిక. పూర్వ చరిత్ర చూసుకున్నట్టయితే అమ్మవారు ముక్తాముని అనేటువంటి మహాముని చాలా సంవత్సరాలు తపస్సు చేసి పార్వతీదేవి అంశను పొందినటువంటి వాడు. ఆ సమయంలో ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజులు వచ్చేసి మేము చేస్తున్నటువంటి యాగాన్ని సంరక్షించమన్నారు. యాగాన్ని సంరక్షించడానికి వెళ్ళినటువంటి ముక్తాముని సంరక్షించడం చేతగాక రాక్షసుల విధ్వంసాన్ని తట్టుకోలేక తన శిరస్సును హోమగుండంలో ఛేదన చేసుకోవడానికి వెళ్ళాడు. ఎప్పుడైతే హోమగుండంలో ఛేదన చేసుకుంటున్నాడో ఆ క్షణంలో అమ్మవారు హోమగుండం నుంచి బయటకు వచ్చింది. అక్కడ ఉన్నవారంతా కూడా నిమిషంలో వచ్చిన అమ్మవారు నిమిషాంబిక అని పిలిచారు. ఆనాటి నుంచి నిమిషాంబికగా నానుడిగా నడుస్తా ఉంది. రెండు వేల ఆరులో వీళ్ళు ఈ దేవాలయాన్ని నిర్మించారు.
ప్రతిష్టా కార్యక్రమాలు చేసుకున్నారు. నిజానికి ఆలయం ఎలా నిర్మితమైందంటే ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా నిర్మించబడింది. అమ్మవారిని ఆగ్నేయ భాగంలో ప్రతిష్ఠిస్తామంటే అందరూ కూడా అదేంటి విచిత్రంగా అంటారు. కానీ స్థలభావం వల్ల ఆ విధంగా బాగుందని చెప్పేసి ఆగ్నేయ భాగంగా భాగంలో ఉత్తరాభిముఖంగా అమ్మవారిని ప్రతిష్ఠించారు. అనతి కాలంలో నిత్యము పూజలు జరుపుకుంటున్నటువంటి అమ్మవారు నైరుతి భాగంలో మహాగణపతి కూడా ఉన్నాడు. నేను కూడా ఏ పూజ చేయాలని గురువులను సంప్రదించి ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోకాన్ని ఆధారంగా తీసుకొని దుర్గా మహేశ్వరి, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం, అంటే పార్వతీదేవి. మళ్ళీ ఎలా ఉంది అమ్మవారంటే సింహవాహనం మీద ఉంది. సింహవాహనం ఎవరుంటారు అంటే దుర్గాదేవి. కనుక పార్వతీ దుర్గా రెండు రూపాలను పూజ చేస్తాం ప్రతినిత్యం. జాగ్రత్తగా వినండి, ప్రతిరోజు కూడా రెండు దేవతలను పూజించడం జరుగుతుంది. అయితే ఈ క్షేత్రంలో అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉండడం వల్ల అన్నపూర్ణ అవతారం, పార్వతీ అన్నపూర్ణ, అన్నపూర్ణనే పార్వతి. నైరుతి భాగంలో మహాగణపతి అంటే పార్వతీపుత్రం వినాయకం, ఆయన వేరేవాడు కాదు. కనుక షోడశ రూపిణి అయిన అమ్మవారికి నిమిషంలో కోరిక కోరుకోవాలి. జాగ్రత్తగా వినండి, నిమిషంలో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి. షోడశ రూపిణి గనక పదహారు ప్రదక్షిణాలు చేసినప్పుడు పార్వతీదేవి మరియు దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది. వాళ్ళిద్దరిది కూడా లేనప్పుడు గణపతి యొక్క అనుగ్రహం, నువ్వు ప్రదక్షిణాలు అమ్మకు చేస్తుంటే ఓహో అమ్మ కోసం వీళ్ళు హయత్ నగర్ దేవాలయం నుంచి వచ్చారు, వీళ్ళని కాపాడాలి అని చెప్పేసి అమ్మవారు మన మీద విఘ్నేశ్వరుడు వీక్షణ పడుతుంది. అంటే మనకు విఘ్నాలకు అధిపతి ఆయన్నే, మన కష్టాలన్నీ తీసేస్తాడు. వెంటనే అనుక్షణమే మనకేమవుతుంది, విజయాలనేటువంటి ఇరవై ఒక్క నిమిషంలో కానీ ఇరవై ఒక్క రోజులో నెరవేరుతుంది. మరి నెరవేరుతున్నాయి అంటే వచ్చే జనాలను అడిగితే జవాబు చెప్తారు, అన్నిటికీ అయ్యగారుగా నేను చెప్పడానికి వీల్లేదు. ఆ విధంగా నెరవేరిన వెంటనే ఏం చెయ్యాలి, అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అయ్యగారు నూట ఎనిమిది ప్రదక్షిణాలంటే ఫలానా గుళ్ళో చేస్తున్నారు అలానా కాదు, ఈ గుళ్ళో మీరు నిమిషంలో ఒక కోరిక కోరుకున్నారు. మాన మానవ నానా తప్త హృదయే మానవ, మానవులం ఎలా ఉన్నామయ్యా బాబు అంటే చాలా రకాలైన బాధలతో ఉన్నాం. మరి బాధలన్నీ పోవాలంటే ఏం చేయాలి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. తెలంగాణలో ఉన్న ఆడపడుచు గనుక ఈమెకు ఓటిగంటి బియ్యం, ఓడి బియ్యం అనేది సాంప్రదాయం. ఈ ఓడి బియ్యం అనేసరికి తెలంగాణ వాసులు సమయం అనేది లేకుండా రాత్రి పగళ్ళు కూడా పోస్తా ఉన్నారు. ఈ అమ్మవారికి విశేషంగా బోనం తీయం.
బోనము తీయం. తర్వాత ఏ అమ్మవార్లకు కూడా నాకు తెలిసిన శాస్త్ర ప్రకారం సూర్యుడు ఉండంగా చెయ్యాలి, ఉదయము భోజనం చేయకముందు పోయాలి, మనము భోజనం చేయకుండా ఉండాలి, అమ్మవారికి నివేదన కాకముందు కావాలి, అది ప్రతీకత. ఆ విధంగా ఉదయమే బియ్యం పోయండి అని అందరికీ చెప్తున్నా. బియ్యం పోయడం కూడా మేము ఐదుగురం పోస్తాం, పదకొండు మంది పోస్తాం. అమ్మా మీరు బియ్యం పోయట్లేదు, అమ్మా నా కార్యక్రమం అయింది కనుక నీకు ఒడిని నింపుతున్నా అని నింపాలి, దానికి లెక్క లేదు. నీవు ఒడి నిండుగా నింపడానికి ప్రయత్నం చేయాలి, అది ఒడి. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం, ఒడి నింపడం అనేటువంటిది సాంప్రదాయం. ఆ విధంగా చేయాలి. విశేష పూజలు అనేటువంటి చాలా చక్కగా జరుగుతాయి. అఖండ విజయ ప్రాప్తిరస్తు, జగన్మాత పరిపూర్ణత అనుగ్రహ సిద్ధిరస్తు. ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి అమ్మవారి దర్శనాన్ని భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. విజయోస్తు, జగన్మాత అనుగ్రహ సిద్ధిరస్తు, తదాస్తు.
విన్నారు కదా అమ్మవారి ఆలయ విశేష చరిత్ర. మరి మీరు కూడా వచ్చినప్పుడు తప్పకుండా ఒక నిమిషంలోనే కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణాలు అయితే చేసేసేయండి తప్పకుండా. అమ్మవారి ఆలయంలో ఇక్కడ మీరు ఒక ఫ్లెక్సీని అయితే గమనించవచ్చు. ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి ఆలయ ప్రాంగణం అంతా కూడా నిత్యం భక్తులతో రద్దీతో ఉందట. ఇప్పటికీ అన్నదానం రెండు సంవత్సరాలుగా వీళ్ళు నిర్విరామంగా ప్రతి శుక్రవారం చేస్తున్నారట. కానీ ఇంకా మూడు వందల ముప్పై నాలుగు గజాల స్థలంతో అన్నదానం భవనం కట్టాలని అయితే చూస్తున్నారట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అమ్మవారికి ధన వస్తు రూపేణ విరాళాలు అయితే అందజేయవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు ఆలయం వీడియో అయితే ఇదే అనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఈ యొక్క నిమిషాంబిక అమ్మవారి ఆలయం వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతా నిమిషాంబికా దేవి ఆలయం గురించి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.